కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా. ఈ కలియుగంలో హరినామం తప్ప, హరినామం తప్ప, హరినామం తప్ప వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. ఈ యొక్క ఆధునిక యుగమంతా పూర్తిగా రజోగుణంతో, తమోగుణంతో, అంధకారంతో, అజ్ఞానంతో, అవిద్యతో పూర్తిగా పరిగెడుతుంది, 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 పరిగెడుతుంది. పూర్తిగా నరకప్రాయం అయిపోతుంది ప్రజల యొక్క జీవితం. సో ఇలాంటి కలియుగంలో ప్రజలు పూర్తిగా మందబుద్ధులు, కలహప్రియులు, ఎప్పుడూ కలత చెందుతూ ఉంటారు. పూర్తిగా ఆధ్యాత్మిక జ్ఞానం పైన ఆసక్తి లేనటువంటి వాళ్ళు, ఎవరు కూడా మానవ జన్మ యొక్క ముఖ్య పరమార్థాన్ని ఆసక్తి లేనటువంటి వాళ్ళకు ఈ యొక్క హరినామం అందరికీ ఆశ్రయాన్ని ఇస్తుంది. కృష్ణుడే సాక్షాత్ కలికాలే నామరూప కృష్ణావతారు. కృష్ణుడే స్వయంగా ఆయన నామరూపంలో అవతరించి అందరికీ ఆయన కృపను ప్రసాదిస్తున్నాడు. ఎన్ని అశ్వమేధ యజ్ఞాలు చేసినా, ఎన్ని రాజసూయ యజ్ఞాలు చేసినా, ఎన్ని తపస్సులు నరించినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని క్రతువులు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని దీపోత్సవాలు చేసినా, ఎన్ని లక్షల కోట్ల సామాన్యమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక విషయాలు చేసినప్పటికీ ఈ యొక్క హరినామంతో ఏది సమానం కాదు, సమానం కాదు, సమానం కాదు. ఎంతో శక్తివంతమైనటువంటి సాక్షాత్తు కృష్ణుడే, సాక్షాత్తు భగవంతుడే. కృష్ణుడికి కృష్ణనామానికి తేడాలు. శ్రీ చైతన్య మహాప్రభు స్వయంగా కృష్ణుడే ఆవిర్భవించి ఈ యొక్క హరినామ సంకీర్తనను ఆవిష్కరించాడు మనలాంటి కలియుగంలో ఉన్నటువంటి బద్ధ జీవుల కోసం. సో అందువల్ల ఈ యొక్క హరినామం ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు పరమగతిని పొందుతారు, పరిపూర్ణతను సాధిస్తారు, పూర్తిగా మానవ జన్మను సార్థకం చేసుకుంటారు. ఈ యొక్క అనంత కోటి బ్రహ్మాండాల్లో, ఈ 14 ప్రతి బ్రహ్మాండంలో ఉన్న 14 లోకాల్లో ఈ భౌతిక జగత్తులో హరినామం కంటే ముఖ్యమైనది లేదు, ముఖ్యమైనది లేదు, ముఖ్యమైనది లేదు. కర్మ మార్గం ద్వారా కానీ, జ్ఞాన మార్గం ద్వారా కానీ, ధ్యాన మార్గం ద్వారా కానీ, ఏ ఇతర మార్గం ద్వారా పొందినటువంటి ఏకైక ప్రయోజనం కేవలం ఈ యొక్క హరినామం మాత్రమే ఉంది. అందువల్ల దయచేసి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే హరే అనే దివ్య మంత్రాన్ని మీరు జపించండి, దాన్ని కీర్తన చేయండి. నిరంతరం 24 గంటలు ఎంత వీలైతే అంత ఇక బయటికి ఉచ్చరించి అందరికీ ప్రయోజనాన్ని పొందొచ్చు. మనం ప్రయోజనం పొందొచ్చు, ఇతరులు ప్రయోజనం పొందొచ్చు, ప్రపంచం ప్రయోజనం పొందొచ్చు. గాలిలో ఉన్న సూక్ష్మజీవులు, నీటిలో ఉన్న సూక్ష్మజీవులు, చెట్ల పైన ఉన్నటువంటి పక్షులు, ప్రతి క్రిమి కీటకాలు, 84 లక్షల జీవచరాలన్నీ కూడా ఆ ప్రయోజనాన్ని పొందుతాయి. దయచేసి మీరు ఈ యొక్క హరినామాన్ని స్వీకరించండి. అది చైతన్య మహాప్రభు యొక్క కృప, ఈ యొక్క శ్రీల ప్రభుపాద వారు ఆయన మనకు అందరికి ప్రసాదించారు. సో అందువల్ల దయచేసి ఈ యొక్క హరినామాన్ని తప్పకుండా తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే.